Mylavaram నియోజకవర్గం జీ కోడూరు, ఇబ్రహీంపట్నం, మైలవరం మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి నియామక పత్రాలను జనసేన గ్రామ కమిటీల నియామక పత్రాలను అందజేసిన అక్కల గాంధీ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన పార్టీ బలోపేతమే లక్ష్యంగా అన్ని గ్రామాల్లోనూ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలని అక్కల గాంధీ అన్నారు.
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు జనసేన పార్టీని బలోపేతం చేసుకునే భాగంలో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సభ్యం, రాష్ట్ర కార్యవర్గాన్ని, అలాగే పిఎస్సి కమిటీని, అలాగే రాష్ట్ర అధికార ప్రతినిధులు మాలాంటి వాళ్ళని టీవీ డిబేట్లో మాట్లాడటానికి, అలాగే జిల్లా అధ్యక్షుల్ని, జిల్లా కమిటీని, అలాగే మండల అధ్యక్షుల్ని, మండల కమిటీని, అలాగే ఈరోజు గ్రామ అధ్యక్షుల్ని, గ్రామ కమిటీని, అంటే వాళ్ళ కాడి నుంచి మొదలుపెట్టి బండి దాకా పూర్తి చేసే స్థాయికి ఈరోజు జనసేన పార్టీ ఎదిగింది.
నీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదో నాకు అనవసరం, నీకు నేను బీఫామ్ ఇస్తున్నానని చెప్పి సామాన్యులకి ప్రజాసేవ చేసే అవకాశం కల్పించింది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను అదే వైసీపీ టీడీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటే నీ కులం ఏంట్రా, నీ దగ్గర 100 కోట్లు ఉన్నాయని అడిగారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ముందు కూర్చున్నప్పుడు నా కులం అడగలా, నా దగ్గర 100 కోట్లు ఉన్నాయని అడగలా. నువ్వు సర్వీస్ చేయగల సామర్థ్యం నీ దగ్గర ఉందా లేదా అది ఒక్కటే చూసి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఖచ్చితంగా సామాన్యులకి ప్రజాసేవ చేసే అవకాశం కల్పించిన జనసేన పార్టీ ఆ దిశగానే ఇవాళ కుమారి గారిని ఒక గ్రామ అధ్యక్షులుగా నియమించాం. ఒక కుమారి గారిని గ్రామ పార్టీ అధ్యక్షులుగా నియమించాం, ఒక బీసీ మహిళ.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా.